Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ అయితే మేము అంజనా బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మార్నింగే స్టార్ట్ అయ్యాము 7, 7:30కి అలా. అక్కడ వెళ్ళే రూట్లో పారా రోడ్ అనేసి కూడా ఉందన్నమాట. అసలు గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే చాలా ఫోటో షూట్స్ అట్లా కూడా జరుగుతున్నాయి అన్నమాట. అక్కడ ఒక చోట అయితే మెయిన్గా పిక్స్ అయితే అందరూ కూడా దిగుతున్నారు. అది ఫోటో స్పాట్ అనమాట. ఇంకా ఈ ఏరియాలోనే మేము బీచ్కి వెళ్ళేసి చూసి వస్తూ వస్తూ నాన్ వెజ్ కూడా తీసుకొని వద్దాము అని, ఇంకా ఇంట్లోనే అదే విల్లాలోనే ప్రిపేర్ చేద్దాము అనేసి అనుకుంటున్నాం అనమాట. అసలు ఎంత బాగుందో, మొత్తం పొలాల్లో నుంచి వెళ్తున్నాం అనమాట రూట్ అయితే. అసలు ఆ పారా రోడ్ అనేది అయితే అసలు ఇంకా చాలా బాగుంది. అటు ఇటు కొబ్బరి చెట్లు వచ్చేసి మధ్యలో డ్రైవింగ్ చేస్తూ అలా అసలు వెదర్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. మేము వెళ్ళినప్పుడైతే 5 డేస్ చాలా బాగా అనిపించింది. చూడండి, ఎటు చూసినా పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు ఇలానే ఉన్నాయన్నమాట. అక్కడైతే ఎక్కువ గోవాలో కాజు కూడా బాగా ఎక్కువ అమ్ముతూ ఉన్నారు. మనకి ఏ షాప్లో కనిపించినా ఇదిగో ఇదే అనమాట పారా రోడ్ అనేసి. చూడండి, అటు ఇటు కొబ్బరి మొక్కలు ఇలా ఉందన్నమాట. ఇక్కడ ఎక్కువ పిక్స్ కూడా దిగుతూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే బైక్ మీద వచ్చేటప్పుడు మేమైతే వీడియో తీయించుకున్నాము ఇట్లా, అందుకే నేను ఇట్లా రివర్స్లో కూర్చున్నాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళేమో అటు ఫ్రంట్ నుంచి తీస్తున్నారనమాట. మేము మార్నింగ్ 7, 7:30 వరకు వచ్చేసాము. కొంచెం మార్నింగ్ అయితే బాగుంటుందిలే అని. ఇదైతే అంజనా బీచ్ అనమాట. మేము వచ్చినప్పటికైతే ఒక 10 to 11 members అలా చూస్తూ ఉన్నారు. చాలా బాగుంది బీచ్ అయితే. మేమైతే ఇక్కడ 2.5 అవర్ అలా స్పెండ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే రిటర్న్ అయ్యాము. ఇంకా ఆ రోజు సండే కాబట్టి మొత్తం సీ ఫుడ్డే ప్రిపేర్ చేసుకుందాము, అన్నీ తీసుకొని వచ్చి అనుకున్నాము. చూడండి, ఇది పైకి వెళ్ళి తీసాను వ్యూ వచ్చేసి. అసలు ఎంత బాగుందో కదా. మేమైతే ఇంకా అటు సైడు దిగొచ్చు కూడా, మేము అటు దిగలేదు కానీ ఇటు సైడ్ నుంచి అయితే దిగి చూసాము. క్రాబ్స్ అయితే అసలు పైన పైనే తిరుగుతున్నాయి అన్నమాట, స్టోన్స్ మీదనే. నాకైతే అక్కడ కొంచెం భయం అనిపించింది. అంటే నేను ఎప్పుడు వాటిని డైరెక్ట్గా చూడలేదన్నమాట. కానీ ఇక్కడ ఇట్లా నుంచుంటే మన పక్కనే ఇట్లా ఉన్నాయన్నమాట. ఆ హోల్స్లో నుంచి వస్తూ పోతూ ఉన్నాయి. సో నాకు అదైతే కొంచెం భయం అనిపించి ఇంకా చెక్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక్కడైతే వాటర్లో ఇక్కడ ఒక హోల్ లాగుంది. అది ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు ఇట్లా అసలు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆ స్టోన్ మీద నుంచి ఇలా వచ్చి పడి ఇలా.
ఇలా వచ్చేసి ఈ హోల్లో నుంచి వెళ్తున్నాయి అనమాట. చూస్తుంటే చాలా బాగా అనిపించింది. నేనైతే ఎక్కువసేపు ఇక్కడే ఉన్నాను. చూడండి ఇక్కడ ఈ హోల్స్లో అయితే ఎన్ని క్రాబ్స్ ఉన్నాయో బాబోయ్. నేనైతే ఇట్లా లైవ్లో ఇన్ని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. అసలు నాకు చాలా భయము. ఇవి చూడు ఇట్లా ఇన్ని ఉన్నాయన్నమాట. జస్ట్ ఇలా నుంచున్నా, నేను చెక్ చేయలేదు. తర్వాత పక్కకు చూస్తే నా పక్కనే ఇట్లా 3-4 ఉన్నాయి. ఇంకా హోల్స్లో అయితే ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మేము ఎక్కువసేపు ఉన్నాము అంటే ఈ బీచ్లోనే ఎక్కువసేపు స్పెండ్ చేసామన్నమాట. ఇంకా సో మార్నింగ్ అయ్యే వరకే చాలా ఎక్కువసేపు ఉన్నట్టు అనిపించింది. వెదర్ కూడా చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే ఇట్లా పిక్స్ అయితే కొన్ని దిగాము. నాకైతే బాగా అనిపించింది. కాకపోతే వాటర్లోకి దిగలేదు కానీ ఇంకా దూరం నుంచే ఇట్లా చూసి కాసేపు ఉండి అట్లా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకున్నామంటే ఫిష్ మార్కెట్ లాగి ఫిష్, ప్రాన్స్, చికెను అన్నీ తీసుకున్నామన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ 9:30 10 అయిందనేసి ఇంకా బీచ్ నుంచి వెళ్తూ వెళ్తూ ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే చేసాము. హోటల్ కనిపిస్తే ఈ సీసాలు అయితే నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. నాకెందుకో ఇప్పుడు 20 రూపీస్ బాటిల్స్లో నాకెందుకు అంత టేస్ట్ అనిపించదు. ఇట్లా సీసాలో ఉన్నంత గ్యాస్ కానీ ఫ్లేవర్ కానీ ఇప్పుడున్న బాటిల్స్లో అయితే అనిపించదు. కానీ గోవాలో మాత్రం అన్ని సీసాల్లోనే ఉన్నాయి. మాజా కానీ, థమ్సప్ కానీ, లిమ్కా కానీ. సో అందుకనేసి నేను ఒక టూ టైమ్స్ అయితే తాగాను. ఇక్కడ చూడండి ఫిష్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంక ఇక్కడైతే ఇంకా ఆ రోజు ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు, ప్రాన్స్ కర్రీ, చికెన్ కర్రీ అనమాట. 4 ప్రిపేర్ చేయాలనేసి అనుకున్నాము. ఈ ఫస్ట్ పెద్ద ఫిష్ ఉంది కదా, అది 4 kgs పైనే ఉందన్నమాట. సో ఆ ఫిష్ ఒక్కటి మేము తీసుకున్నాము. తర్వాత ప్రాన్స్ తీసుకున్నాము. ఇంకొక ఫిష్ కూడా చందవా అంటారు కదా, ఇది మూడో బాక్స్లో ఉంది. ఆ ఫిష్ కూడా తీసుకున్నాం అన్నమాట. ఇంక ఇంటికి వచ్చినాకైతే మేము వర్క్ ఇలా షేర్ చేసుకున్నాం అనమాట. చికెను ఫిష్ కర్రీ ఏమో నేను ప్రిపేర్ చేశాను, వాళ్ళేమో కటింగ్ చేశారు. ప్రాన్స్ కర్రీ అయితే మా వారు చేశారు. ఇదేమో చికెన్ ఫ్రైకి ఇలా మ్యారినేట్ చేసాము. ఇది చికెన్ కర్రీ, ఓ పక్క ఫిష్ ఫ్రై అవుతూ ఉంది. ఇంకా ఇవంతా వంట చేసుకొని మంచిగా తిని కాసేపు అయితే ఇంకా స్విమ్మింగ్ పూల్లో కూడా ఆడామన్నమాట. ఇంకా విల్లాకి బ్యాక్ సైడ్ ఉంది అని చెప్పేసా కదా, ఇంకా అట్లా స్విమ్మింగ్ పూల్లో కూడా కాసేపు ఆడేసి ఇదిగో ఇలా రెడీ అయ్యామన్నమాట. సో ఆ రోజైతే ఇంకా ఆ రోజు మిడ్ నైట్ ఇంకా మా మ్యారేజ్ డే అనమాట. సో మేమైతే ఇట్లా బ్రిడ్జి మీద నుంచి బిగ్ డాడీకి అయితే పోతున్నాము. ఇంకా అక్కడ.
ఇంక ఇక్కడే మనకి అన్లిమిటెడ్ అనమాట డిన్నరు. మనకి ఎంత ఆల్మోస్ట్ ఆల్ 3500 4000 పడింది టికెట్ వచ్చేసి. సో ఇంకా దీంట్లోనే మనకి ఫుడ్డు, మనం ఎంతసేపు అయినా మినిమం 4-5 అవర్స్ అయినా ఉండొచ్చు. మేమైతే ఆల్మోస్ట్ ఆల్ 8:30 9కి వెళ్ళాము, 1 వరకు వచ్చేసామన్నమాట ఇంటికి. ఇంక ఇక్కడే డిన్నరు, స్నాక్స్, జ్యూసెస్, గేమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మనం ఇష్టం వచ్చినంతసేపు స్పెండ్ చేసి ఇంకా రావచ్చు.
నాకైతే ఇక్కడ పుదీనా
సోడా చాలా నచ్చిందనమాట. నేను అది షూట్ చేయలేదు కానీ నేనైతే 3 తాగాను, నాకు అంత నచ్చింది. నాకు వాటర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇట్లా వాటర్లో అట్లా పడవలో వెళ్తూ అట్లా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను. ఇంకక్కడైతే 1కి రిటర్న్ అయ్యాం కదా, ఇంటికి వచ్చే ముందు అయితే ఇట్లా ఇక్కడ ఒక పిక్ దిగుదాం రా అనేసి మా వాడితో అయితే ఒక పిక్ దిగాను. ఇంక ఇంటికి వచ్చినాకైతే ఇంకా 12:30 1 అయిపోయింది కాబట్టి సో ఇంకా మా ఫ్రెండ్స్ అయితే కేక్ కట్ చేయించారనమాట రూమ్లో. ఇంకా మ్యారేజ్ డే అనమాట, 20 years completed. So అందుకనేసి ఇంకా ఫ్రెండ్ వాళ్ళు అయితే కేక్ తెప్పించారనమాట. ఇంకా అప్పటికప్పుడు ఇంకా సరే అనేసి కట్ చేసి ఇంకా ఒక 1 అవర్ అట్లా ముచ్చట్లు పెట్టి ఇంకా అప్పుడైతే పడుకున్నామన్నమాట. సో ఇదైతే రెడ్ వెల్వెట్ కేక్ అనమాట. నాకు చాలా నచ్చింది. నాకేందంటే నాకు ఎక్కువ కేక్స్ అవి ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. ఈ బర్గర్స్, కేక్స్, పిజ్జాలు ఇవి నాకు నార్మల్గా కూడా నేను ఎక్కువ తినను. కొంచెం ఎక్కువగా తినేదంటే ఇట్లా ice cream, cool drinks, sodas ఇవే ఇష్టం అనమాట. ఇంకా ఇదేమో నెక్స్ట్ డే మార్నింగ్, అంటే అది ముందు రోజు నైట్ వరకు అది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే మేము చర్చికి వచ్చామన్నమాట. అసలు ఫుల్ వర్షం పడుతుంది. ఆ నెక్స్ట్ మా మ్యారేజ్ డే రోజు కూడా ఇంకా అసలు అంటే మేము వచ్చే 2 డేస్ ముందు నుంచి వర్షం బాగా పడుతుంది అనమాట. అక్కడ గోవాలో మనకి చాలా చర్చెస్ ఉన్నాయి, కానీ ఫేమస్ అయితే ఈ బసిలికా చర్చ్ ఒకటి, ఇంకోటి ఆపోజిట్లో మొత్తం వైట్ హౌస్ లాగా ఉంటుంది ఒక చర్చి అదనమాట. ఇవి రెండు బాగా ఫేమస్ అంట. సో మేము ఇవి రెండు అయితే విజిట్ చేద్దాము అని బయలుదేరాము. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే రెయిన్ లేదు, కానీ మేము స్టార్ట్ అయినాకైతే ఫుల్ రెయిన్ అనమాట. ఇంకైనా ఇంకా చూద్దాంలే వచ్చేసాం కదా అనేసి ఇంకా అప్పటికప్పుడైతే అంబ్రెల్లాస్ కొనుక్కొని ఇంకా అట్లనే వర్షంలోనే ఈ రెండు చర్చెస్, Mira Mir beach అనమాట, ఈ మూడు విజిట్ చేసి ఇంకా ఈవినింగ్ 5:30కి అయితే ఇంకా రూమ్కి అయితే బయలుదేరాము. రూమ్ నుంచి వెళ్ళినా కూడా అయితే నేను మా మ్యారేజ్ డేకి మా వారికి అయితే ఒక సర్ప్రైజ్ ఇచ్చానమాట. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంకా ఈ వీడియోలో పెట్టేస్తే లాగ్ అయిపోతుంది. ఇంకా అదే లాస్ట్ వీడియో గోవా వీడియోస్లో.
చాలా బాగా అనిపించింది చర్చి అయితే. మేము మొత్తం ఎక్కువ మొత్తం అంతా తిరగలేదు, కొంచెం ఫాస్ట్గా తిరిగేసామన్నమాట, ఫుల్ రెయిన్ వస్తుంది అనేసి. ఇంక ఇదేమో బయట సైడ్ ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే తిరిగి ఇంకా మేము ఆపోజిట్లో కూడా ఇంకా ఇంకొక చర్చి ఉంది కదా, దానికి కూడా వెళ్దాము అనేసి చెప్పే కదా. ఇంక ఇట్లా అంబ్రిల్లాస్ మీదనే తిరిగామన్నమాట ఆ రోజంతా. ఇంకా అదే అనుకున్నాము మేము, లాస్ట్ 2 డేస్ బాగా రెయిన్ పడింది అనేసి. ఇక్కడైతే ఎంత బాగుందో వ్యూ అయితే. ఇది బ్యాక్ సైడ్ చర్చికి. అసలు ఇట్లా స్టోన్స్ మనం కూర్చోవడానికి అట్లా అసలు వర్షం లేకపోతే చాలా బాగుండేది అనిపించింది. ఇక్కడ చూడండి రూట్ కానీ అట్లా. ఇక్కడ ఇటు సైడ్ కూడా మేరీ మాత ఉందన్నమాట, రైట్ సైడు. అక్కడ కూడా పిక్స్ దిగాము, చాలా బాగుంది వ్యూ. ఇంకా అయితే అక్కడ చర్చి నుంచి వచ్చినాకైతే హోటల్లో మేము లంచ్ అయితే చేసాము. లంచ్ చేసినాక మళ్ళీ basilica చర్చి ఆపోజిట్లో ఇంకో చర్చి ఉందని చెప్పా కదా, ఈ చర్చికి కూడా వెళ్ళామన్నమాట. సో లోపలికైతే వెళ్ళలేదు, మాకు టైం సరిపోలేదు, 3:30 అలా అవుతుందనేసి ఇంకా బయట నుంచే విజిట్ చేసామన్నమాట. బయట నుంచే చూసేసి ఇంకా అట్లా కొన్ని పిక్స్ అలా దిగేసి వచ్చేసాము. అంబ్రిల్లా ఉన్నట్టే కానీ మ్యాక్సిమం 70% తడిచిపోయామన్నమాట, ఎందుకంటే అంత రెయిన్ వస్తుంది క్రాస్గా. ఇంకా అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకు వచ్చినాక ఒక 20 మినిట్స్ అలా ముందుకు వచ్చినాక ఒక వ్యూ పాయింట్ ఉందన్నమాట. దీన్ని ఏదో అంబేద్కర్ రోడ్లో వ్యూ పాయింట్ అనేసి అంటారనమాట. ఇంకా అక్కడ అన్ని వెహికల్స్ ఆపి ఇట్లా చూసాము. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఏంటంటే కొంచెం మనకి వర్షం ఎక్కువ రావడం వల్ల కొంచెం హడావుడి అనిపించింది లాస్ట్ రోజు అయితే. ఇంకా వ్యూ పాయింట్ చూసినాకైతే మేము Mira Mir beach అనమాట ఇది. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే తడిచినా పర్వాలేదు కొంచెం చూద్దాము అనేసి కార్ పార్కింగ్ చేసి ఇంక నేను మా వారు మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసాము. ఇక్కడ బీచ్ అయితే వర్షంలో కూడా ఇక్కడ బాగానే ఉన్నారనమాట కొందరైతే. ఇంక మేము ఇక్కడే ఒక రీల్ కూడా చేసుకున్నాము. సో ఇక్కడైతే ఒక రీల్ కూడా చేసామన్నమాట. గోవా 3 వీడియో అయితే ఇది అనమాట. ఇంకా లాస్ట్ వీడియో అయితే ఒకటి ఉంది, మ్యారేజ్ డే సర్ప్రైజ్ వీడియో అనమాట. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe Siri diaries. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.